Llocoped. Llocación. Déixopa. Trae. Llocoped. ద మెయిన్ డిమాండ్ ఇస్ ట్వంటీ థౌజండ్ డిస్కౌంట్ అనుకున్నారు చంద్రబాబు నాయుడు దగ్గర అలా పెట్టుబడి సమస్యలు ఇంతవరకు ఇవ్వలేదు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు రెండోది ఇప్పటిలో అతి వృష్టి అలా అడిస్టేక్స్ అండి దెర్ ఇస్ దెర్ ఇస్ ఎక్సెస్ ఫోల్ ఆఫ్ లో క్యాంటీన్ ఇన్ఫోల్స్ ఇంతవరకు కూడా ఎక్కడ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కానీ అండ్ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవ్వలేదు పంటలు కూడా చాలా నష్టపోతున్నాయి అంటే తడిసిన పంటలు ఎక్కువ ఉన్నాయి గవర్నమెంట్ షుడ్ ఇంటర్వెన్ అట్ దిస్ పాయింట్ ఆఫ్ టైం వితౌట్ నో బ్రోకరేజ్ నో కమిషన్ వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ కాకుండా ఈ పంటలన్నీ వాడు కొనుగోలు చేయాలి అనేది ముఖ్యమైనది మా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అండ్ ఆల్సో ద సిక్స్ సూపర్ సిక్స్ ఏదైతే హామీలు ఇచ్చినారో ఇక్కడ కూడా ఫుల్ఫిల్ చేయలేదు అండ్ బికాస్ ఆఫ్ దాట్ దే ఆర్ ఇన్ టు ద సీట్ టుడే సో ఖచ్చితంగా అది కూడా ఫుల్ఫిల్ చేయాలి పూర్తి స్థాయిలో అనేది ఈరోజు వైఎస్ఎల్సి పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఈరోజు వరి పంట కానీ మీరు కూడా జేసీగా ఉన్నారు ఆర్బీ కేసు అన్నీ కూడా అస్తవ్యస్త స్థితిలో ఉంది ఆర్బీ కేసుని మళ్ళీ మీరు పునరుద్ధరించాలి ముఖ్యంగా ఈ ఇరవై రూపాయలు ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఈ ఖరీఫ్ సీజన్ అయిపోయింది అయిపోయింది ఆల్రెడీ అట్లీస్ట్ రబీ సీజన్ కన్నా ఇస్తారా లేదా అనేది కూడా తెలియడం లేదు రైతులు పూర్తిగా ఆందోళనకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే పెట్టుబడి సాయం లేకపోవడంతో ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని నుంచి ఓట్లు వేశారు ఓట్లు వేసిన తర్వాత ఆయన ఈరోజు ఆ ఇరవై వేల రూపాయలు ఖరీఫ్లోనే అయిపోయింది రబీ సీజన్ కూడా వస్తా ఉంది రవీ సీజన్లో కూడా ఇవ్వకపోతే మాత్రం రైతులు పూర్తిగా అందులో ఇంకోటి ఏంటంటే అన్షెడ్యూల్డ్ రేంక్స్ రావడంతో చాలా మటుకు పంటలన్నీ నాశనమైపోయినాయి మన సత్యసాయి జిల్లాలో కంప్లీట్గా ఎస్పెషలీ ప్యాడీ కానీ వేరుసేనలో కానీ పూర్తిగా క్రాప్ డ్యామేజ్ అయిపోయింది దానికి ఆ గిట్టుబాటు ధర కల్పించడం ఈరోజు చెనికాయలు ఫార్టీ ఫోర్ కేజీస్ బ్యాగ్ వచ్చేసి పదహైదు వందల నుంచి పదహారు వందల రూపాయలు దళారులు కొనుగోలు చేస్తూ ఉన్నారు మనం ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే ప్రభుత్వం నుంచి అక్వైర్ చేసేవాళ్ళు శనికాయలు కానీ లేదా వరి కానీ కానీ ఈరోజు అలా లేనటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా తక్షణమే గిట్టుబాటు ధర కల్పించడం ఒకటి రవి కైనా కూడా ఇరవై వేల రూపాయలు ఏదైనా ప్రామిస్ చేశారో అది రిలీజ్ చేయించడం ఒకటి వాటిని గ్రౌండ్ నట్ సెవెంటీ రూపీస్ పర్ కేజీ ఇచ్చేవాళ్ళం సార్ ఆఫ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ పర్ కేజీ బయట నుంచి దళార్ వ్యాపారస్తులు వచ్చి రైతుల దగ్గర ఎవరు కొనేవాళ్ళు లేరు సార్ గవర్నమెంట్ ఇస్ నాట్ కమింగ్ టు రెస్ట్ టు ది నో అదర్ గో టు ది ఫార్మర్స్ ఫార్మర్స్ ఎవరు వస్తే వాళ్ళ అడిగింది ఇస్తా సార్ అంటే ముప్పై మూడు కేజీల బ్యాగు పదహారు వంద ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాను అంటే ఇంతకుముందు అర్లియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు త్రీ థౌజండ్ రూపీస్ పర్ బ్యాగ్ సార్ ఫార్టీ టూ కేజీస్ బ్యాగ్ సో ఈ గిట్టుబాటు ధరను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి సార్ లాస్ట్ ప్రతి ఆ లాస్ట్ గవర్నమెంట్లో ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్లో అయితే పంట నష్టం జరిగింది అదే సీజన్లో ఇచ్చే విధంగా క్రాప్ ఎన్యుములేషన్ జరిగాయి సార్ ఈ క్రాప్ బుకింగ్ జరిగేది ఆ సిస్టం దీపం అయింది దయచేసి దాన్ని మళ్ళీ ఫంక్షన్ చేయొచ్చు మెయిన్ థింగ్ ఇస్ మినిమమ్ సపోర్ట్ సైజ్ ఎంఎస్పి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఆ ఎంఎస్పి ద్వారా అయితే ఇట్టుబాటు ధర ఇప్పుడు వరి ఉంది ఈ వర్షాలు చాలా కంచిపోయి కలర్ ఫేడ్ అయిపోయి ముగ్గు వచ్చేసి అది కూడా సేమ్ గవర్నమెంట్ వచ్చి అదే రేట్ ఇచ్చి మనం ముందు సపోర్ట్ చేసుకుంటే రైతుల పక్షాన నిలబడి రైతుల పడుతున్న కష్టాలను ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆనాడు ఏదైతే పంట సాయంగా డబ్బులు ఇస్తామని చెప్పి ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదు ఈరోజు రైతులు అతివృష్టితో పంటలు పండించిన పంట చేతికి వచ్చే సమయంలో అకాల వర్షాలతో ఈరోజు తడిసి ముద్దయిన సందర్భాల్లో ప్రభుత్వం మినిమం ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్కి కొనాలని చెప్పి ఈరోజు రైతుల పక్షాన ఈ సత్యసాయి జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున ఒక్క పిలుపు ఇస్తున్నట్టే ఈరోజు వేలాది మందిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా రైతుల సోదరులందరూ కూడా వచ్చి మాకు అండగా మీరు నిలబడినందుకు సంతోషం అని చెప్పి రైతులు హర్షిస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ ఏదైతే రైతు అండగా అనే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు రైతులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ ఏదైతే పంట నష్ట పరిహారం కానీ మినిమం సపోర్ట్ ప్రైస్ కానీ రైతులకు పంటలు పండించిన పంటలు కొని తక్షణమే ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ రోజు మేము రైతు ధర ఇవ్వాలని మరి అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఖచ్చితంగా అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఎలక్షన్లలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో అది ఇమ్మీడియట్గా గా అమలు పరచాలని వాళ్ళకు మేము డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జయ జగన్